అందరికీ నమస్కారం అండి ఓం నమస్ వాయా ఓం శ్రీ సాయి శ్రీ మాత్ర నమ ముందుగా నేటి పంచాంగం నెల మార్చి నెల తేదీ మూడవ తేదీ సంవత్సరం రెండు వేల ఇరవై సంవత్సరం తిది చతుర్థి నక్షత్రం అశ్వని కరణం వనిజ విష్టి పక్షం శుక్లపక్షం యోగం శుక్ల బ్రహ్మ రోజు సోమవారం జన్మరాశి మేషరాశి అభిజిత్ కాలం వచ్చి మధ్యాహ్నం పన్నెండు గంటల పది నిమిషం నుండి పన్నెండు గంటల యాభై ఆరు నిమిషాల వరకు ఉంటుంది దుర్ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై ఆరు నిమిషం నుండి ఒంటి గంట నలభై మూడు నిమిషాల వరకు ఉంటుంది మరలా మధ్యాహ్నం మూడు గంటల పదహారు నిమిషం నుండి నాలుగు గంటల రెండు నిమిషాల వరకు ఉంటుంది రాహుకాలం ఉదయం ఎనిమిది గంటల పదకొండు నిమిషాల నుండి తొమ్మిది గంటల ముప్పై తొమ్మిది నిమిషాల వరకు ఉంటుంది యమగండం ఉదయం పదకొండు గంటల ఆరు నిమిషం నుండి పన్నెండు గంటల ముప్పై మూడు నిమిషాల వరకు ఉంటుంది ఈ రోజు దిశాశోల తూర్పు అనగా తూర్పుపై ప్రయాణం చేయడం నిసిద్ధం ఓం శ్రీ పెద్దమ్మ తల్లి జ్యోతిష్యాలయం ద్వారా జ్యోతిష్యం చెప్పబడును తమలపాకు పైన అంజనం వేసి ఏ సమస్యకైనా జ్యోతిష్యం చెప్పబడును భార్య భర్తల మధ్య కలహాలు రావడం ప్రేమించుకున్న వారు దూరం అవడం మనశ్శాంతి లేకపోవడం శత్రుపీడ నరఘోష నాగదోషం శత్రు ప్రయోగాలు ఆరోగ్య సమస్యలు ఆర్థిక సమస్యలు స్త్రీ పురుషుల వశీకరణ చేయబడును కుటుంబ సమస్యలు మానసిక సమస్యలు మరియు ఎటువంటి సమస్యలకైనా శాశ్వతమైన పరిష్కారం చెప్పబడును గురూజీ మల్లికార్జునరాజు గారి చేత స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలు ఉన్నా హండ్రెడ్ పర్సెంట్ పరిష్కార మార్గం చెప్పబడును ఈ గురుజీ ఫోన్ నెంబర్ వచ్చి సిక్స్ త్రీ జీరో ఫైవ్ డబల్ సిక్స్ నైన్ సిక్స్ టూ త్రీ నమ్మకంతో కాల్ చేయండి ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్లుగా జరుగుతుంది మార్చి నెల మూడో తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం సోమవారం నాడు తులారాశి దిన ఫలితాల గురించి తెలుసుకుందామండి ఎలాగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్లైకాన్ను క్లిక్ చేయండి ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం ముందుగా తులరాశిలో ఉండే నక్షత్రాలు వచ్చి నక్షత్రం మూడు నలుగు పదములు స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నలుగు పదములు విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పదములు ఉంటాయి వారికి సోమవారం నాడు గోచార రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం వారికి సోమవారం నాడు గోచార రీత్యా జరగబోయే శుభ అశుభా ఫలితాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం తులరాశి వారికి సోమవారం నాడు మీ నమ్మకం మరియు శక్తి ఈ రోజు బాగా ఎక్కువ ఉంటాయి ఈ రాశిలో ఉన్న స్థిరపడిన పేరు పొందిన వ్యాపారవేత్తలు రోజు పెట్టుబడులు పెట్టే ముందు ఆలోచించడం మంచిది వాదనలు తగువులు అనవసరంగా ఇతరులలో తప్పులెంచడం మానండి ఒక ప్రత్యేకమైన స్నేహితుని ద్వారా మీ కన్నీళ్లు తొడవబడతాయి ఆఫీస్లో ప్రతిదీ ఈరోజు మీకు అనుకూలంగా పరిణమించేలా ఉంది సమయం ఎంత దుర్లభమైనదో తెలుసుకుని దానిని ఇతరులతో గడపకుండా ఒంటరిగా గడపడానికి ఇష్టపడతారు ఇది మీకు ఆర్థికంగా బాగా కలిసి వచ్చేది పిచ్చి పిచ్చిగా ఎంజాయ్ చేసే రోజు ఇది మీ భాగస్వముతో మీరు ఈరోజు చాలా సంతోషంగా ఆనందంగా ఉంటారు మిత్రులతో గడిపే సాయంత్రాలు గడపడం ఆహ్లాదాన్ని కలిగిస్తాయి కానీ అతిగా తినడం మత్తు కలిగించే హాట్ డ్రింకులు తీసుకోవడానికి కూడా దారి తీయవచ్చును జాగ్రత్త వహించండి అనుభవం ఉన్నవారి సలహాలు లేకుండా ఎటువంటి నిర్ణయాలు తీసుకోకండి లేనిచో మీరు నష్టాలను చవిచూస్తారు ఒక చుట్టాన్ని చూడడానికి వెళ్ళిన చిన్న ట్రిప్ మీ బిజీ ప్రణాళిక నుండి చక్కని విశ్రాంతిని సౌకర్యాన్ని కలిగించి రిలాక్స్ చేస్తుంది ఈరోజు మీరు అనుభవిస్తున్న జీవిత సమస్యలను మీ భాగస్వామితో పంచుకుంటారు కానీ వారు కూడా వారి సమస్యలను చెప్పుకోవటం వల్ల మీకు ఇది మరింత విచారాన్ని కలిగిస్తుంది సంతృప్తికరమైన ఫలితాల కోసం చక్కగా ప్లాన్ చేసుకోండి మీరు మరీ ఆఫీస్ సమస్యలను పరిష్కరించడానికి పనుకున్నారు కనుక మీ మనసును టెన్షన్లనే కనుక మీ మనసును టెన్షన్లనే మబ్బులు కమ్ముతాయి మీ కొరకు సమయాన్ని ఎలా వాడుకోవాలో తెలుసుకోండి ఖాళీ సమయంలో సృజనాత్మకంగా ప్రయత్నించండి సమయాన్ని వృధా చేయటం మంచిది కాదు రోజంతా వాడి వీడి వాదన తర్వాత సాయంత్రం వేళ మీ జీవిత భాగస్వామితో మీరు అద్భుతమైన సమయాన్ని కలిసి గడుపుతారు వారి పనులను పూర్తి చేసుకున్న తర్వాత ఖాళీ సమయంలో టీవీ చూడటం ఫోన్తో కాలక్షేపం చేస్తారు మీ బెటర్ హాఫ్ ను తరచూ సర్ప్రైజ్ చేస్తూ ఉండండి లేదంటే తను తనకు ప్రాధాన్యం ఏమీ లేదని బాధపడవచ్చు ఒక ఆధ్యాత్మికత మరియు శారీరకంగా ప్రయోజనకరంగా ఉంటాయి దీర్ఘకాలిక ప్రయోజనాల కోసం స్టాక్ మరియు మ్యూచువల్ ఫండ్లలో మదుపు చేయాలి పాత సంబంధాలను బంధుత్వాలను పునరుద్ధరించుకోవడానికి మంచి అనుకూలమైన రోజు ప్రేమలో వేగంగా కాకపోయినా నెమ్మదిగా జ్వలిస్తారు భాగస్వామితో కలిసి మీరు చాలా డబ్బు ఖర్చు పెడతారనిపిస్తుంది కానీ అలా చేయడం ద్వారా మీరు అద్భుతమైన సమయాన్ని కలిసి గడుపుతారు ఈరోజు ఎక్కువగా మాట్లాడటం వల్ల మీకు తలనొప్పి సంభవించవచ్చు ఈ రోజు మీరు ఎలా ఫీల్ అవుతున్నారో ఇతరులకు తెలపడానికి ఆత్రుత పడకండి మీ జీవిత భాగస్వాముతో చాలా రోజుగా సాగుతున్న దృశ్యం దృశ్యం కాస్త ఓ మంచి పాత జ్ఞాపకం కారణంగా ముగిసిపోవచ్చు కాబట్టి మీ జీవిత భాగస్వాముతో వాడి వేడి వాదనలు జరుగుతున్నప్పుడు చక్కని పాత జ్ఞాపకాలను గుర్తు చేసుకుని ఏ అవకాశాన్ని మిస్ అవ్వకండి మీరు మీ యొక్క ఫోటోగ్రఫీ ప్రతిభా పాఠవాలను బయటకు తీస్తారు మంచి మంచి ఫోటోలను మీరు తీస్తారు మీ సాయంత్రాలను పిల్లలు ఉత్తేజితం చేస్తారు మీ రోజువారి అలసటను నిర్లప్తను శ్రమను పోగొట్టుకోవడానికి చక్కని డిన్నర్ని ప్లాన్ చేయండి వారితో గడిపిన సమయం మీ శరీరానికి నూతన శక్తినిచ్చి రీఛార్జ్ చేస్తుంది ఆర్థిక పరమైన విషయాల్లో మీరు మీ జీవిత భాగస్వామితో వాగ్వాదానికి దిగుతారు అయినప్పటికీ మీరు మీ యొక్క ప్రశాంత వైఖరి వలన అన్నింటినీ సరిచేస్తారు ఈరోజు మీ చర్యలను చూసి మీరు ఎవరితో ఉంటున్నారో వారు మీ పట్ల కోపం తెచ్చుకుంటారు ప్రేమకై జీవితం ఈ రోజు ఎంతో అద్భుతంగా వికసిస్తుంది ప్రేమ వ్యవహారాల్లో మాట పదిలంగా వాడండి పెళ్లి తర్వాత ప్రేమ అంటే కాస్త కష్టంగానే తోస్తుంది కానీ ఈ రోజు మొత్తం మీకు అది పూర్తి స్థాయిలో జరుగుతుంది చాలా కాలంగా ఉన్న అనారోగ్యం నుండి కోలుకుంటారు కానీ స్వార్థపరుడు ప్రథమ కోపి అయిన వ్యక్తి మీకు టెన్షన్ కలిగించవచ్చును కనుక దగ్గర ఉండనివ్వకండి లేకపోతే అది మీ సమస్యను మరింత పెరిగేలా చేస్తుంది తల్లిదండ్రులను ఆందోళనకు గురి చేస్తుంది కొత్త ప్రాజెక్ట్ మొదలు పెట్టే ముందు వారికి దీని గురించి భరోసా కల్పించాల్సిన అవసరం ఎంతైనా ఉంది అకస్మాత్తుగా అందే ఒక సందేశం మీకి అందమైన కలను తెస్తుంది లౌక్యాన్ని దౌత్యాన్ని వాడాల్సి ఉన్నది దానితో మీ మనసును వేధిస్తున్న సమస్యలను పరిష్కరించగలరు రోజులోని రెండవ భాగంలో ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది మీరు మీ శ్రీమతతో సినిమా హాల్లోనూ లేదా రాత్రి డిన్నర్లోనూ కలిసి ఉండడం అనేది మిమ్మల్ని మీ మూడ్ని చక్కగా రిలాక్స్ చేసి అద్భుతమైన మూడ్ని రప్పించగలదు మీకు ప్రేమైన వ్యక్తి లేదా మీ శ్రీమతి నుండి వచ్చిన ఫోన్ కాల్ మీకు రోజంతా ఆనందాన్ని కలిగిస్తుంది ఆఫీస్ లో మీ పని వాతావరణం ఈ రోజు చాలా మెరుగ్గా మారనున్నది జీవితం ఆనందంగా ఉండటానికి మీ స్నేహితులతో కలిసి సమయాన్ని గడపాలి లేనిచో మీరు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ఎవరు మిమ్మల్ని రక్షించడానికి రారు పక్క అల్లరి చిల్లర చేష్టలతో మీ టీనేజ్ రోజుల్లో మీ భాగస్వామ్యం మీకు గుర్తు చేయనున్నది ఈ రోజు ఏదో అసాధారణమైన పనిని చేయగలిగే చేయగలిగేలాగా చేసిన మంచి ఆరోగ్యం పొందగలిగే ఒక ప్రత్యేకమైన రోజు ఇది మీరు ఏదో ఒక పెద్ద సామూహిక కార్యక్రమాలలో లేనమవ్వండి అది చాలా ఎక్కువ వినోదాన్ని ఇస్తుంది కానీ మీ ఖర్చులు పెరగడం గమనించండి వాదనలు తగువులు అనవసరంగా ఇతరుల్లో తప్పలించడం మానండి మీరు మీ కార్యాలయాల్లో మంచిగా ఉండాలి అనుకుంటే మీ పనిలో కొత్త పద్ధతులను ప్రవేశపెట్టండి కొత్త పద్ధతులతో మీ పనుల్లో పూర్తి చేయండి ఒకవేళ ప్రయాణం తప్పకపోతే మీతో ముఖ్యమైన పత్రాలన్నింటినీ తీసుకెళ్లేలాగా చూడండి ఈ అద్భుతమైన శ్రమ సమయానికి మీ కుటుంబ సభ్యుల నుండి తగిన సహకారం అందడం వల్ల కోరుకున్న ఫలితాలను తీసుకుని రాగలవు ఇంటి పనులు పూర్తి చేయడంలో పిల్లలు మీకు సహాయపడతారు ప్రేమ అనే అందమైన చాక్లెట్ ను ఈ రోజు మీరు రుచి చూడనున్నారు మీరు ఒక మంచి పెద్ద పనిలో భాగం అవుతారు అది మీకు ప్రశంసలు రివార్డులు తెచ్చి పెడుతుంది ఈ రోజు మీ కొరకు మీరు సమయాన్ని కేటాయించుకుంటారు కానీ కొన్ని అత్యవసర కార్యాలయ పనుల వల్ల మీ యొక్క ప్రణాళికలు విఫలం చెందుతాయి జీవితంలో గల ఎత్తు పల్లాలను పంచుకోవడానికి వారితో సన్నిహితమైన సహకారాన్ని అందిస్తూ పనిచేయండి లో ఒక మంచి మార్పును మీరు అనుభూతి చెందనున్నారు మీకు పని పట్ల విధేయత పనులు జరిగేలా చూడడంలో మీ సామర్థ్యం మిమ్మల్ని గుర్తింపు వచ్చేలా చేస్తాయి ఒక స్నేహితుడు లేదా స్నేహితురాలు మీ విశాల భావాలను ఓర్పును పరీక్షించడం జరగవచ్చును మీ విలువలను వదులుకోకుండా జాగ్రత్త పడండి ఇంకా ప్రతి నిర్ణయం తీసుకునేటప్పుడు సహేతకంగా ఆలోచించి ముందడుగు వేయండి అసలు అనుకోని మార్గాల ద్వారా అర్జించగలుగుతారు మీ మీ వ్యక్తిని ఏమీ కఠినంగా మాట్లాడడానికి ప్రయత్నించకండి ఈరోజు మీరు పొందిన విజ్ఞానం మీరు సహ ఉద్యోగులతో పనిచేసేటప్పుడు సమానులుగా ఉంచుతుంది ఈ రాశికి చెందిన వారు మీ గురించి మీరు కొద్దిగా అర్థం చేసుకుంటారు మీరేమైనా పోగొట్టుకుంటే మీరు మీ కొరకు సమయాన్ని కేటాయించుకొని మీ వ్యక్తిత్వాన్ని వృద్ధి చేసుకోండి వినోదం కులాసాలు సరదాలు నిండే రోజు మీరు ఎక్కడ ఎలా ఎంత ఖర్చు పెడుతున్నారో తెలుసుకుని దానికి తగ్గట్టుగా వ్యవహరించాలి లేనిచో భవిష్యత్తులో తిరిగి ఆ విషయాలకే ఖర్చు చేయవలసి ఉంటుంది మీ కుటుంబానికి మాటలలోను రాతలలోను మాటల లేకుండాను సందేశాలు పంపించడం ద్వారా వారి పట్ల మీరెంతో జాగ్రత్త శ్రద్ధ తీసుకుంటారో తెలియచేయండి వారి సంతోషాన్ని రెట్టింపు చేయడానికి వారితో కొంత నాణ్యమైన సమయం గడపండి తులారాస వారికి సోమవారం నాడు ఆరోగ్యం సంపద ప్రేమ వ్యవహారాలు వృత్తి వివాహ జీవితం చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి కుటుంబం అంతగా అనుకూలంగా లేదు తులారాస వారికి సోమవారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి రెండు పరిహారం వచ్చి ఎరుపు వస్త్రంలో కాయధాన్యాలు రెండు పిడికల నిండా పేద ప్రజలకు దానం చేయండి ఈ పరిహారం కుటుంబానందాన్ని పెంచుతుంది ధన్యవాదాలండి మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెలైకాన్ని క్లిక్ చేయండి